హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So ఈరోజు మనం మేల్ ఫీమేల్ మొక్క సీడ్ ప్రాబ్లం ఉందని చెప్పేసి పెద్ద ఆయన చెప్తాను. సో కారణం ఏంటో పూర్తిగా తెలుసుకుందాము. చాలా వరకు బాధపడుతుంది. ఆ బాధ చూడలేక ఒక వీడియో తీస్తే కొంతమంది రైతులు కూడా తెలుస్తూ ఉంటుంది ఏది ఏం సాగు చేయాలని చెప్పేసి. సార్ మీ పేరేంటి చెప్పండి?
నా పేరు సోమల.
సోమ్లా. మీరు మొక్కజొన్న సాగు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఏం సీడ్ ఇది?
నూజివీడు.
నూజివీడు సీడ్ అని కాకుండా నాటు మొక్కజొన్న లేకుంటే మేల్ ఫీమేల్ మొక్కజొన్న. ఇది ఏం మొక్కజొన్న? ఇది నాటా మేల్ ఫీమేలా?
మేలు ఆడమగం
ఆడమగ మొక్కజొన్న. ఆడమగ మొక్కజొన్న ఇది వచ్చేసి.
నుంచి.
సో ఇది మీరు ఎప్పుడు వేశారు? అంటే అంతకుముందు ఏ పంట వేశారు ఇందులో?
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు అంతకుముందు పత్తి వేసినాం, పత్తి వేసినాం,
పత్తి వేశారు. ఈ మూడు ఎకరాలు పత్తి వేశారు. పత్తి లాభం వచ్చిందా?
అది కూడా లాభమే వచ్చింది.
కొంచెం వరకు లాభం వచ్చిందా?
లాభం చాలా లాభం వచ్చింది, అంతవరకు లాభం వచ్చింది
ఎక్కువ లాభం వచ్చింది, కొంతవరకు లాభం వచ్చిందా? లాభం వచ్చింది. సో ఈ సంవత్సరం రేట్ లేదు పత్తికి వచ్చేసి కూడా అంతగా. సో లాభం అయితే కొంచెం వరకు వచ్చింది.
వచ్చింది.
సో ఈ సంవత్సరం మీరు మొక్కజొన్న వేశారు. ఈ మొక్కజొన్న ఏమని మీకు ఎవరు చెప్పారు?
వాళ్ళు ఎలకర్ల వాళ్ళు డీలర్స్ డీలర్స్ వాళ్ళు
సో డీలర్షిప్ చెప్పారు చెప్పారు ఇక్కడ సైకిల్ అందరు వేశారు అనుకుంటే మన సైకిల్ అందరు కూడా ఇక్కడ వేశారు.
అందరూ వేశారు.
అందరిది క్రాప్ ఎలా ఉంది మరి? బాగుందా? దిగుబడి బాగుందా?
వాళ్ళది కొంతమంది బాగుంది, నాలుగేళ్ళది బాగుంది. ఈ మూడు ఏళ్ళే దిగుబడి
నాలుగు వేలు మూడు వేలు అంటే ఏం అర్థం దానికి నాకు తెలియదు.
అంటే అదొక షీడు అంట, అదొక షీడు, ఇదొక షీడు.
దానికి అదొక సీడు. అంటే మీరు వేసింది ఏ సీడు? మూడు వేల రూపాయలు, మూడు వేలు తక్కువ రేటు వేశారు మీరు.
ఇది మూడు వేలు, మూడు వేలు తక్కువ రేటు వేసి
సో నాలుగు వేలు వేస్తే బాగుందంట, బాగుందంట.
బాగుందంట. నా వాళ్ళు నలభై దాకా వచ్చిందంట,
దిగుబడి కూడా ఎలా వస్తుందంట వాళ్ళకి? నలభై దాకా వచ్చిందంట. సో నలభై వస్తే మంచిదే కదా, మరి రేటు కూడా బాగా వస్తుంది కదా.
నలభై వచ్చింది.
ఎంత పడుతుంది దీనికి రేట్ వచ్చేసి మనకి కింటా తీసుకుంటున్న వాళ్ళు?
తీసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇదైతే మూడేళ్ళు అన్నారు కింట,
మూడు వేలు కింటా అన్నారు. అది
అది నాలుగేళ్ళు అన్నారు.
నాలుగు వేలు ప్యాకెట్, నాలుగు వేలు కింటా, నాలుగు వేలు నర కూడా.
నాలుగేళ్ళు నర, నాలుగేళ్ళు నర అది
సో అదైతే బాగుంది. సో మీరు తీసుకున్నారు, నాకు కలిసారు.
బాగుంది.
ఇప్పుడు మీరు నష్టం ఏందో మీరు చెప్పండి, నేను అడగడం కాదు.
నష్టం అంటే ఇప్పుడు నష్టమే మాకు. ఇది ఇప్పుడు దిగుబడి రావట్లేదు, ఇది ఈ గింజ బాగా పట్టలేదు, ఈ సీడు బాగా బాగా పెరిగింది, ఇది పెరిగింది.
రాలేదు, పెరిగింది. సెవెన్ ఫీట్ టెన్ ఫీట్స్ ఉంటుంది ఇది.
ఈ పెరగటంలో ఇది ఇది మంచిగా సీడు కల్తీ విత్తనం చేయబట్టే బాగా పెరిగింది ఇది.
రాలేదు, పెరిగింది.
ఎందుకని గింజలు కూడా సరిగ్గా పట్టలే, పది గింజలు కూడా లేవు.
తిప్పి కొడితే పది గింజలు లేవుగా.
ఈ ఇలాగ మొత్తం అయింది, మొత్తం ఇలాగనే వచ్చింది, ఇలాగ వచ్చింది.
ఇలాగే మొత్తం అయింది ఇక. మొత్తం ఇలాగనే క్రాప్ వచ్చిందా రాలేదా? ఇలాగే వచ్చింది. సో కాయ మనకి ఊరడం కానీ బారు రాలే కంకి అనేది ఫుల్ నీళ్ళు నీళ్ళు అయితే ఉందిగా.
బారు గీరు రాలేదు. నీళ్ళు ఫుల్లుగా కట్టాను, నీళ్ళు ఫుల్లు కట్టి నీళ్ళు ఫుల్లు కట్టాము.
మరి ఇది వేయకుండా నాటేసి ఉంటే ఎంత వచ్చేది మీకు?
నాటు నాటు వేసినట్టయితే అది ఎకరానికి నలభై వేలు తగులుతుంది, నలభై క్వింటాలు వస్తుంది అది దిగుబడి.
నలభై క్వింటాలు. సుమారుగా మూడు ఎకరాల కింద ఒక ఏడు లక్షలు వచ్చేదిగా మీకు.
ఏడు లక్షలని వచ్చాయి నాకు వచ్చేది.
ఐదు నుంచి ఏడు లక్షల లోపు వచ్చేది మీకు. ఖర్చు ఒక రెండు లక్షలు పోయినా కూడా ఒక నాలుగు ఐదు లక్షలు మిగిలేదు ఎండాకాలం మిగిలేదు మిగిలేదు వచ్చే సంవత్సరం పెట్టుబడికి ఆదాయానికి ఖర్చు సరిపోయేది.
రెండు లక్షలు పైన మిగిలే, ఐదు లక్షలని మిగిలే నాకు మిగిలే దానికి సరిపోయేది.
మంచిది. అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి మరి?
దీని పరిష్కారం అంటే ఇప్పుడు మనం వీళ్ళు ఉండరుగా వాళ్ళు కంపెనీ వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళు చూసి వాళ్ళే పరిష్కారం చేయాలి.
కంపెనీ వల్ల
ఇది
ఇస్తా అన్నారు ఏమైనా మరి? నష్టం వచ్చింది మరి
నష్టం ఇది మనం దండగా ఈ ఇన్సూరెన్స్ ఇస్తామని అన్నారు.
దండగా ఏమైనా ఇస్తాను ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఇస్తా అన్నారా? ఎంత వరకు ఇస్తాను?
ఇన్సూరెన్స్ ఇస్తామన్నారు,
ఎకరాల లెక్కన మొత్తం గుండు గుత్తారా?
ఎకరం లెక్క ఇస్తామన్నారు.
ఎకరానికి ఎంత ఇస్తున్నారు?
ఎకరానికి ఎనభై తొంభై లోపు.
ఎనభై తొంభై వేల లోపు ఇస్తున్నారు. మరి మీరు పెట్టింది ఎంత ఎకరానికి?
మీ ఎకరానికి దగ్గర దగ్గర యాభై అరవై వేలు అయింది, లక్షన్నర దాకా అయింది.
అంటే లక్షన్నర దాకా అయింది సుమారుగా మూడు ఎకరాలకి. వాళ్ళు ఇచ్చేది మరి మూడు లక్షలు ఇస్తున్నారు కదా, మరి మీకు లాభం వచ్చింది?
మూడు లక్షల్లోనే లాభం రావట్లేదు, దిగుబడి రావట్లేదు.
మరి మూడే ఇస్తారా లేకుంటే చెప్పేవరకైనా?
ఏమైనా ఇప్పుడు చెప్పలేము మరి ఎంత చెప్పి ఎంత చెప్తారో కూడా ఇప్పుడు మాకు వాళ్ళ తెలియదు తెలియదు.
చెప్పలేము చెప్పలేము తెలియదు కానీ వచ్చేదాకా తెలియదు. సో వచ్చిన తర్వాత మనం చెప్పగలుగుతాము.
చలుపుతా
అయితే నిజం అది, ఎందుకంటే అది చెప్పడం వేరు, నోటితో చెప్పేది వేరు, వచ్చేది వేరు కదా.
వచ్చేదేరు నష్టమే వచ్చింది, వచ్చింది నష్టం వచ్చింది.
సో మీకైతే ఇప్పుడు నష్టం వచ్చింది మొత్తానికి, ఆడమగ వచ్చింది, నష్టం వచ్చింది. మరి ఎవరికైనా సరే నెక్స్ట్ ఇయర్ అయినా సరే రైతులకి వేసుకోమంటారా మేల్ ఫీమేలు అంటే ఆగమగనా?
వేసుకోమంటే దిగుబడి వస్తే వేసుకుంటే వాళ్ళకి రైతులకి కూడా నోరు మీద కూడా మంచిగా నోరు ఉంటుంది వేసుకోవడానికి. మరి ఇట్లా లాస్ వస్తే ఏ వచ్చే సంవత్సరం కూడా వేయరు, లాస్ వస్తే వేయరు.
లాస్ వస్తారు. కంపెనీ వాళ్ళు కూడా మంచి సీడ్ ఇస్తే మంచి ఆదాయం వస్తుంది.
మంచి సీడ్ వేస్తే మంచి ఆదాయం వస్తుంది.
అదే నాలుగు వేలు నిన్న చెప్పారు, అలాగే మంచిది ఇస్తే ఒక రూపాయి పోయినా కూడా రైతుకు ఇంకో రూపాయి వస్తుంది కదా, అది కూడా కో కోరుకుంటారు. కానీ నష్టం రావాలని ఎవరు కోరుకోడు కదా.
కోరుకోండి, నష్టం వచ్చి ఈ సీడు తేడా నాలుగేళ్ళన్నర సీడు
మరి నాకు తెలిసి టెస్టింగ్ పర్పసే మీకు ఇచ్చారనుకుంటా కదా.
మాకేమి ఇవ్వాల, ఒక పదహారు వేలు పదిహేను వేలు ఇచ్చారు ఎకరానికి.
ఇప్పుడు ఎకరానికి కూడా చాలామంది వాళ్ళు పెట్టుబడికి ఇస్తున్నారంట, కౌలు కొన్ని
ఇస్తే ఇచ్చేవాళ్ళు కంపెనీలు ఇచ్చారు, మరి మాకేదో పదహారు వేలు ఎకరాల ఎకరానికి పదహారు వేలు లెక్క ఇచ్చారు.
కటింగ్ వాళ్ళే చేసుకుంటారా,
వాళ్ళే కటింగ్ చేస్తామన్నారు. ఇప్పుడు మరి అంతా అందులోనే కంపెనీలలో మందులు ఏమి ఇలా ఒక మూడు మూడు సార్లు ఇచ్చారు వాళ్ళు.
మందులు వాళ్ళే ఇస్తారా? మందులు మీరే వాడారు, మీరే వాడుకున్నారు.
మిగతాది మీయే మా మందే మేము కొట్టుకున్నాం, మేము వాడుకున్నాం
సో మందులు మన మందులే వాడుకోవచ్చు దీనికైతే.
మన మందులే.
సో ఫార్మింగ్ పంట వచ్చేసి ఈజీగానే పండిద్దా లేకుంటే కష్టంగా ఉంటుందా?
కష్టం ఏముంది, ఇది మందులే, మందులు ఎక్కువ కొట్టాలి, కలుపు తీయాలి, పైన మందు కొట్టుకోవాలి.
ఈ నాటు మొక్కజొన్న కంటే ఇది బెస్టా?
నాటే మంచిది, నాటే మంచిది.
నాటే మంచిదా? దేనికి అట్లా?
అంటే దీనికి ఊకే మందు కొట్టాలా, దీనికి చాకరీ ఎక్కువ ఉంది. దానికి ఏముంది, ఒకసారి రెండు సార్లు మందు కొట్టడం నాటికి, ఇంకా దాన్ని నీళ్ళు కట్టుకోవటమే.
నాటుకి
ఇంకా ఎండినాక మిషన్ పెట్టుకుంటే
అంతేగా. అది పురుగు వచ్చినప్పుడే మందు కొట్టుకోవాలి, అంతకు మించింది ఏముండదు నాటు మొక్కజొన్నకైతే, అది తెలుస్తుంది నాకు.
మందు కొట్టుకోవాలి, అది ఏముండదు ఏముండదు. దీనికి ఉన్నట్టు మా పురుగు దానికి రాదు రాదు.
రాదు, ఇది వేరే సీడ్ కాబట్టి వేరే కెమికల్ ఉంటాయి కాబట్టి కొంచెం
దీనికి పుల్లు వస్తుంది పురుగు, నాటికి తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. దానికి అంత ఉండదు చాకరీ అనేది. జస్ట్ ఎకరానికి వచ్చి మూడు వేలు అయిపోయింది నాటు వచ్చేసి ఖర్చు. ఏమో మూడు సార్లు పురుగు మందు కొడితే సరిపోద్ది అది, అంతే.
ఖర్చు రెండు సార్లు కొట్టినా చాలు సరిపోతుంది అది.
గ్రాన్యూల్స్ మనం ముగ్గులు వేసుకున్నా సరిపోద్ది, రావు అంతగా సరిపోద్ది.
మొగ్గులోనే గులకలు వేసుకున్నా సరిపోతుంది అది.
కానీ ఇలా దీనికి రాదు.
ఇలా ఖర్చు రాదు దానికి, దిగుబడి వస్తుంది దానికి.
సో మరి లాభం వస్తేనే అందరు రైతులు వేశారు మేల్ ఫీమేల్ అనేది. గింజలు వాళ్ళే వేస్తున్నారు, పెట్టుబడి వాళ్ళు వేస్తున్నారు చేశారు, కానీ నష్టం అయితే వచ్చింది ఇప్పటికైతే.
నష్టం అయితే వచ్చింది.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం మరిగా?
ఏం చేద్దండి, కంపెనీ వాళ్ళు మాకు చూసి మాకు భరాయించాలి.
సరే, ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టు మన వీడియో కంపెనీ వాళ్ళు చూసి ఉంటే ఎంతో కొంత సాయం చేయండి దయచేసి. ఎందుకంటే ఆయన ఆశపడి ఎండాకాలం సాగు అని చెప్పేసి మొక్కజొన్న సాగు చేశారు, మేల్ ఫీమేల్ మీ మాట విని చేశారు కాబట్టి ఎంతో కొంత ఆదరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇన్సూరెన్స్ కూడా కొంచెం చూసి ఇవ్వండి దయచేసి, ప్లీజ్ అండి. రైతులకి ఇలా మోసం చేయకండి. ఓకే, మరి ఉంటాం మరి, బాయ్ అండి.